హనుమంతుడు సీతాన్వేషణలో చాలా అన్ని చోట్ల వెతుకుతారు, కానీ చివరికి ఎక్కడా కనబడనందువలన, జాడ తెలియనందువలన చాలా నిరుత్సాహపడి ఒకవేళ సీతాదేవి మరణించి ఉండవచ్చునేమో అనేటువంటి ఆలోచన వస్తుంది ఆయనకి, అనేటువంటి అనుమానం. అది కూడా ఎందుకనంటే అనేక కారణములు అన్నమాట. ఆమె మరణానికి అనేక కారణం ఉండి ఉండవచ్చేమో అని అనుకుంటా అనమాట. లేదు ఒకవేళ అది శ్రీ రావణాసురుడు యొక్క వశమై ఆ రావణాసురుడు ఎక్కడైనా దాచి ఉంచాడేమో అనేటువంటి ఆలోచన వస్తుందన్నమాట. కానీ ఆ ఆలోచనకి వెంటనే బ్రేక్ వేస్తారనమాట. అంటే అది సరైన ఆలోచన కాదనుకుంటారు. ఎందుకంటే కిన్ను సీతా అథ వైదేహి మైథిలి జనకాత్మజ ఉపతిష్ఠేత వివస రావణం దుష్టచారిణం. ఇటువంటి గొప్ప వంశం జన్మించినటువంటి వారు, ఆమె జన్మయే ఒక వైశిష్ట్యం కలిగినటువంటి జన్మ అన్నమాట, అయోనిజ అన్నమాట. అంతేకాదు ఆమె పెరిగినటువంటి